ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నాకు ఒక బండి కావాలి, కానీ పక్కోడికి మాత్రం ఇయ్యొద్దని చెప్పాడంట. నువ్వు చేసుకో, నాకు కావాలన్నా బాగానే ఉంది, పక్కనోడికి ఇయ్యొద్దంటావే. వాడు అన్నాడంటే ఇంకోటి, ప్రభువా ఇత్తే ఇచ్చే పక్కనోడికి నాకు కూడా ఒక బండి నాయన అనగానే వాడికి వాడి బండి వాడికి ఇచ్చాడంటే, వీడికేం అందరి కోసం చేశాడు కాబట్టి వీడి బండి వీడికి ఇచ్చి ఇంకో బండి కూడా వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా ఎదిగాడు కాబట్టి రెండు బళ్ళు ఇచ్చాడంట. రెండు బళ్ళు మళ్ళీ రెండు బళ్ళు మీద తండ్రి కొడుకు వస్తుంటే ఈడు అన్నాడంట, ఏ నేను నీకు చెప్పింది ఏంది, ఏంది ఈడేంది పెద్ద దేవుడు అయినట్టు నీకు చెప్పింది ఏంది, నువ్వు చేసింది ఏంది? ప్రభు అన్నాడంటే ఏమైందిరా, వాళ్ళకు రెండు ఇచ్చావుగా. ఆహా, మరేం చేద్దాం, ఈసారి మాత్రం నాకే కారు, వాళ్ళకొద్దు. సరే ప్రభు కారు ఇచ్చాడంట. అతను కూడా ప్రార్థన చేశాడంట, ప్రభువా నాకే కాదు నాయన, ఈ ఊర్లో ఎవరెవరికైతే కారుతో అవసరం ఉందో వాళ్ళకు కూడా ఈ ప్రభు అనగానే దేవుడు ఇతనికి రెండు కార్లు ఇచ్చాడంట. వాళ్ళ అబ్బాయికి ఒకటి, ఈయనకొకటి. వీడికి ఆపుకోలేకపోతున్నాడు. ఇందాక బండి ఇమ్మంటేనేమో రెండు బళ్ళు ఇచ్చావు, ఇప్పుడేమో రెండు కార్లు ఇచ్చావు, అసలు ఏంది నీ ఉద్దేశం?